Hello అండి, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఎప్పుడు ఆ చేపలు తప్ప నీకేం రావా చేయడానికి, చేపలు తప్ప ఇంకేం చేయవు అని చెప్పి కామెంట్ చేసింది. సిస్టర్ నన్ను ఏం చేయమంటావు చెప్పండి, కువైట్ వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలి, మన ఇష్టం కాదు కదా. వాళ్ళు ఏం తినాలనుకుంటున్నారో అదే చెప్తారు, అదే చేయాలన్నమాట. చూసారా ఎన్ని రొయ్యలు తెచ్చారో, ఇవన్నీ నేను చెప్పానా తెమ్మని కాదు కదా, వాళ్ళకి నచ్చినటివి తెచ్చుకుంటారు, మనం చేయమంటే చేయాలన్నమాట. మనం పని చేసే వాళ్ళం, వాళ్ళకి నచ్చినటివి మనం చేసి పెట్టాలి అంతే. అయితే ఈ రొయ్యలన్నీ చూడండి, ఇవన్నీ 20 కేజీల రొయ్యలు. ఇంకా ఈ మధ్యలో అన్ని రొయ్యలే చేయాల్సి వస్తుంది, రోజు మార్చి రోజులు ఈ రొయ్యలు అయిపోయినంత వరకు ఇంక రొయ్యలే ఉంటాయి అన్నమాట. వాళ్ళకి నచ్చిన ఫుడ్ వాళ్ళు తింటూ ఉంటారు. మనకైతే మనకు నచ్చిన ఫుడ్ మనం రోజు ఒక వెరైటీ చేసుకుని తినొచ్చు, అది మన ఇష్టం అనమాట. సో ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ చూసారా, ఇవన్నీ నేనైతే కవర్లలో వేసి పెడుతున్నానండి, ఫ్రీజర్లో స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చేసుకొని తినడమే. అయితే ఇవన్నీ అక్కడే క్లీన్ చేయించుకొచ్చారండి, లేదంటే ఇంట్లో ఎక్కువ వర్క్ ఉంటుంది, అవన్నీ క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కనీసం అన్నా ఒక 4 గంటలు టైం పడుతుంది అనమాట. ఎందుకంటే అవి ఒలిచి మళ్ళీ పైన అంతా వేస్టేజ్ ఉంటుంది కదా, అదంతా తీయడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇవన్నీ ఇలా కవర్లకు పెట్టి మళ్ళీ దాంట్లో ఫ్రీజర్లో అయితే పెట్టేస్తానండి. Thank you for watching. Please support our channel. Bye.